హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వచ్చేసి ఆలు సగ్గుబియ్యం పాపడాలు చూపిస్తాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యం అండి నైట్ నానబెట్టుకునేది. ఒక నాలుగు ఆలుగడ్డలు తీసుకున్న వాటిని మంచిగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. దీనిపైన ఉన్న పొట్టంతా తీసేయాలి. పచ్చి ఆలుగడ్డలు ఉడకపెట్టి కావు, పచ్చివే. మెత్తని పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో పోసుకుందాము. పేస్ట్ మాత్రం మెత్తగా ఉండాలి. తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మనం మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం సగ్గుబియ్యాన్ని కూడా. ఇది ఒక టీ గ్లాస్ అండి, ఎక్కువ కాదు, ఒక టీ గ్లాస్ చాలు, చాలా వస్తాయి మనకి. దీన్ని కూడా మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం వేయొద్దండి ఉప్పు కానీ, జస్ట్ పేస్ట్ పేస్ట్ ఒకటి చేసేసుకోవాలి మెత్తగా. ఈ పేస్ట్ కూడా ఈ ఆలు పేస్ట్లో కలిపేసేయాలి మొత్తం. తగినన్ని వాటర్ అండి, రెండు గ్లాసులు చాలండి. పెద్ద గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ పోసాను. మొత్తం కలుపుకోవాలండి మంచిగా. తర్వాత స్టవ్ పైన పెట్టేసుకుందాం మనం. ఇదంతా మనకు చిక్కపడేదాకా స్టవ్ పైన పెట్టుకొని మంట మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. పెద్దగా పెడితే పొంగిపోతుంది మొత్తం. మంట సిమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. కొంచెం ఇదంతా మనకు వాటర్ అంతా చిక్క కావాలి మనకి. ఇది ఈ పేస్ట్ అయింది కదా, చిక్కగా కొంచెం కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడుకుతుందని మనకి కింద కింద మనకు అడుగంటకుండా కలుపుకోవాలండి. ఫస్ట్ ఉండలు కడుతుంది, అడుగంటుంది, చిక్కబడుతుందండి చూశారు కదా. ఇంకా కొంచెం కలపాలి. మన గరిటెకు దోశపిండి ఎలా ఉంటుంది, గట్టిగా ఇలా పట్టినట్టు జిగురులా అలా కావాలి మనకి. చిక్కగా అవుతుంది. ఇంకా ఇంకా కొంచెం అయితే చాలండి మనకి పొంగు వస్తుంది. చిక్కగా అయితే మన పాపడాలు వేసినప్పుడు చాలా బాగుంటాయండి. లేకుంటే ఇంకా పలసగా అయిపోతే మనకు టేస్ట్ ఉండదు, ఇరిగిపోతాయి. జిగురు అనేది దీనిలో మనం ఉడకడంలోనే జిగురు అనేది వస్తుందండి. ఇంకా టూ మినిట్స్ అయితే సరిపోతుందండి మనకి, మంచి కుక్ అవుతుంది. దీనికి నేను ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను అండి. మిక్సీ జార్లో జస్ట్ ఇట్లా బరకగా చేశాను. కరివేపాకు, సాల్ట్, ఇంకంతే, ఇంకేం వేయట్లేదు. మంచిగా అయిపోయిందండి మనకి ఇది. కలుపుకున్నాం, బాగా కలుపుకుంటే దాని టేస్ట్నెస్ కూడా పెరుగుతుందండి మనకి అది. ఇలా తీసుకొని కొంచెం ప్లేట్లు వేస్తే వెడల్పు కావాలి, మంచిగా వాటర్ లాగా కనపడతలేదు, అది జిగురులాగా ఉంది, మంచి ఒక పాపడ వేసినట్టుంది మనకి. ఇప్పుడు ఇది అయిపోయిందంటే పర్ఫెక్ట్గా. దీనిలో మనము ఎండుమిర్చి పౌడర్ అది వేసేసుకుందాం, కరివేపాకు, తగినంత ఉప్పు. ముందుగా వేస్తే వాటర్లో దీనిలోనూ కలిసిపోయి కలర్ చేంజ్ అవుతుందండి. లాస్ట్లో వేసుకుంటేనే మనకు ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది, అక్కడక్కడ అవన్నీ కనపడతాయి. ముందు ఉడికి ముందేసి ఉడికిపోతాయి మొత్తం, కనపడవు మనకి. రెడ్ గ్రీన్ కలర్ వెళ్ళిపోతుంది. మొత్తము కలిసేలా మొత్తం కలుపుకుందాం.
మీతో జీలకర్ర ఉంటే ఏంటంటే మీ ఇష్టం, ఆప్షనల్, నేను వేయలేదు. మొత్తం కలుపుకొని మంచిగా మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఈ గరిటెతో వేసుకుంటే చాలండి, అన్నీ మన పాపడాలు సేమ్గా వస్తాయి. చిన్నది పెద్దది కాకుండా ఈ యొక్క చిన్న గరిటె ఉంటే ఒకటి కొలత తీసుకుంటే చాలు. దాబా పైకి వెళ్ళిపోయి చిన్న చిన్న పాపడాలు వేసుకుంటే చాలు. మనం ఎండ బాగుంది, స్ప్రెడ్ చేయకుండా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే చాలండి. ఇలా తొందరగా ఆరిపోతుంది, ఒక టూ అవర్స్లో మనకు అయిపోతుంది. మనకి ఇలా కాల్చినప్పుడు మెత్తగా పడిపోయినట్టు అనిపిస్తుంది, కొంచెం అది ఆరంగానే మనకు స్టిఫ్గా అయిపోతుంది మంచిగా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, ట్రై చేయండి ఒక్కసారి. ఆలు సగ్గుబియ్యంతో పాపడాలు ట్రై చేసి ఎలా ఉందో చూడండి ఒక్కసారి. సూపర్ అండి టేస్ట్ అయితే. ఓకేనా, బాయ్.